శివుడు తన తల మీద చంద్రుణ్ణి ఎందుకు ధరించాడో తెలుసా? చంద్రుడు పరమపతివ్రత అయిన అనసూయాదేవి యొక్క కుమారుడు, మంచి అందగాడు, గొప్ప గుణగణాలు కలిగిన వాడు. అటువంటి వాడిని అల్లుడిగా చేసుకోవాలని దక్ష ప్రజాపతి అనుకుని తన 27 మంది కుమార్తెలను చంద్రుడికి ఇచ్చి వివాహం చేస్తాడు. నా 27 మంది కుమార్తెలలో ఎవరినీ తక్కువ చేయకుండా సమానంగా చూసుకోమని చెబుతాడు. కానీ చంద్రుడు తమ 27 మంది భార్యలలో పెద్ద భార్య అయిన రోహిణి అంటే ఎంతో ప్రేమ, తనతోనే ఎక్కువ సమయం గడిపేవాడు. దాంతో కోపగించుకున్న చంద్రుడు 26 మంది భార్యలు తన తండ్రి అయిన దక్ష ప్రజాపతికి విన్నవించుకుంటారు. దక్షుడు చంద్రునికి ఎన్నోసార్లు నచ్చజెప్తాడు. కానీ చంద్రుడు వినకపోవడంతో ఆగ్రహించిన దక్ష ప్రజాపతి చంద్రుణ్ణి కాంతివిహీనుడివి అవుతావని శపిస్తాడు. దాంతో చంద్రుడు ఎంతో బాధపడి బ్రహ్మ వద్దకు వెళతాడు. బ్రహ్మ ఇచ్చిన సలహా ద్వారా శివుడి వద్దకు వెళ్ళి తన శాపం గురించి చెబుతాడు. దానికి శివుడు, నీ శాపాన్ని పూర్తిగా తొలగించడం వీలు కాదు, కానీ కృష్ణపక్షంలో నీ కాంతి క్షీణించి మరలా శుక్లపక్షంలో కాంతితో వెలుగొందుతావు అని చెబుతాడు. దానికి కృతజ్ఞతగా చంద్రుడు శివుడు తలపై ఉంటాడని కోరతాడు. శివుడు ఒప్పుకోవడంతో అప్పటి నుంచి చంద్రుడు శివుడు తలపై ఉంటాడు.